ఆదాము ద్వారా మనందరం పాపులం. పాపము లేని పరిశుద్ధ రక్తం చిందించాలి. అది మన దగ్గర లేదు గనక దేవుడే మనిషి వచ్చాడు. ఆయన మన కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు. ఈ విషయాన్ని నమ్మి బాప్తిస్మం పొందితే రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కనుక నేను లాజికల్గానే కనబడింది కనుక నేను నమ్ముతాను. ఇదంతా మెంటల్ క్రిస్టియానిటీ. గారడీ వాడైన సీమోను విషయం ఎన్నోసార్లు నేను చెప్పాను. వాడు నమ్మి బాప్తిస్మము పొందాడు కానీ వానిలో క్రీస్తు జీవము లేదు. ఎన్నోసార్లు మనం చూసాం. అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయం, అపొస్తలుల కార్యాలు 8వ అధ్యాయం 13వ వచనం. అప్పుడు సీమోను